అందరికీ సలాం అలైకుం. మీకందరికీ హృదయపూర్వకమైన ఈ యొక్క పవిత్ర రంజాన్ కాలంలో మా యొక్క శుభములు, మా యొక్క దీవెనలు మీకందరికీ కలగాలని మేము దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాం. నేను మైనార్టీస్ కమిషన్లో కొంతకాలం ఉన్న 3 ఇయర్స్ ముస్లిం సోదరుల మధ్య నేను ఈ 3 సంవత్సరాలు ఉన్నాను. ఆ ముస్లిం సోదరుల్లో ఉన్న గొప్ప గుణం ఏంటంటే స్నేహానికి ప్రాణమైన ఇచ్చేస్తారు. మాట ఇస్తే మాట తప్పరు, మాట మీద నిలబడతారు. అదే విధముగా ప్రేమించడమే కాదు, ప్రేమను క్రియల ద్వారా కూడా మీరు చూపిస్తారు. నాకు బాగా తెలుసు.
ప్రతాప్ సిన్హా గారి యొక్క ఆలోచనలు, నాయకత్వం, కార్యక్రమాలు మా క్రిస్టియన్ మైనారిటీలకి చాలా మార్గదర్శకంగా ఉంటాయి.
మనం కలిసికట్టుగా ఉంటూ మన స్వరము కలిసికట్టుగా వినిపించాల్సిన అవసరత ఎంతైనా ఉంది.
ఈరోజు ఈ పాస్టర్స్ ఫెలోషిప్ ఆఫ్ ఇండియా నాయకులైనటువంటి శ్రీ ప్రతాప్ సిన్హా గారు ఏర్పాటు చేసిన iftar vindu కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలకు మరియు నా తోటి సోదరులకు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ముస్లిం సమాజం నుంచి పాస్టర్స్ ఫెలోషిప్ ఆఫ్ ఇండియా వారికి మేమిచ్చేటువంటి భరోసా ఏమిటంటే, సాధారణంగా మనలో కూడా కొన్ని విశ్వాసపరమైనటువంటి అలాగే ధార్మిక పరమైనటువంటి అత్యల్పమైనటువంటి విభేదాలు ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్లో, వేదిక ముందు కూర్చున్నటువంటి పెద్దల్లో ముస్లిం సంఘాలలో అతిపెద్ద సంఘాలైనటువంటి జమాత్ ఇస్లామీ హింద్, జమియత్ అహ్లే హదీస్, తబ్లీగీ జమాత్, ఇలా అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి జమాత్ల నుంచి పెద్దలందరూ కూడా ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఇది మన అందరి ఐక్యతకు కూడా నిదర్శనం. ఇది ఈ
వేదికకి అలంకరించిన పెద్దలకి, ఆహ్వానించినందుకు అందరికీ కృతజ్ఞతలు. ఎవరైతే మనకి ఇక్కడ welcome చేశారో అందరికీ నేను శుక్రియా చెప్తున్నాను.
మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేసినటువంటి ప్రతాప్ సింహ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతకు ముందు కూడా ప్రతాప్ సింహ గారి ఒక విషయంలో ఈ చర్చికి మేము రావడం జరిగింది. అయితే ఎవరైతే ఇక్కడ పెద్దలు ఉన్నారో వారందరూ కూడా మాకు నిజంగా చెప్పాలంటే ఒక అన్న లేకపోతే తమ్ముళ్ళగా కౌగిలించుకొని ప్రతి కార్యక్రమం కూడా పిలుస్తుంటారు. ఇది చాలా అద్భుతం. ఏదో పేరుకి చేయాలి కార్యక్రమం, చూపించడానికి చేయాలి కార్యక్రమం అనే కాకుండా పూర్తి మనస్ఫూర్తిగా కార్యక్రమం చేస్తానటువంటి ఫీలింగ్ మాకు ప్రతిసారి వస్తుంటుంది. ఇది నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కోవిడ్ మీ అందరికీ తెలుసు. కోవిడ్లో అందరూ ఎవరు మట్టుకు వాళ్ళు ప్రాణాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించే సమయంలో దైవజనులు బిషప్ ప్రతాప్ సింహ గారికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, మనకు దేవుడు శక్తిని ఇచ్చాడు, సామర్థ్యం ఇచ్చాడు, మనం చేయగలిగిన సహాయం చేయాలనే దృక్పథంతో ఒక మంచి ఆలోచనతో తూర్పుగోదావరి జిల్లాలో అనేక ప్రాంతాల్లో అన్ని మతాలకు సంబంధించినటువంటి వారికి కూడా మనం సహాయం చేయాలని అందులో భాగంగా మన ముస్లిమ్స్లో ఉన్నటువంటి వక్తలు ఆయా ప్రాంతాల్లో, అంటే పల్లెటూరులో కూడా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రవక్తలను తీసుకొని వాళ్ళకు కూడా సహాయం చేయాలని మన సీతానగరం, తర్వాత రాజానగరం, కోరుకొండ, ఈ రాజమండ్రి, ఈ చుట్టుపక్కల తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉన్న ముస్లిం సోదరులకు సహాయం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే బిషప్ ప్రతాప్ సిన్హా గారు.
ముందుగానే రంజాన్ శుభాకాంక్షలు. దాని కారకులు బిషప్ ప్రతాప్ సిన్హా కుమాన్పల్లి గారు. వారికి వచ్చినటువంటి ఈ తలంపుతోటి ఈరోజు మనం ఇక్కడ ఇలా కలుసుకోవడానికి దేవుడు అనుగ్రహించాడు.